రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
ఈ రెండక్షరాల పదం ఎప్పుడు ఎక్కడ ఎవరి మధ్య ఎలా పుడుతుందో చిగురిస్తుందో చెప్పడం ఎవరి తరం కాదు. ఆ ప్రేమ పెళ్లి పీటల దాకా వెళ్ళాలంటే ఇళ్లలో పెద్ద యుద్ధాలే జరుగుతాయి. చాలా సీరియస్గా గొడవలు పడ్డ సందర్భాలు కూడా ఎన్నో చూసాం మనం. మన దేశంలో లవర్స్ డే వచ్చిందంటే చాలు పార్కులు, బీచ్లు, మెట్రో స్టేషన్లు అక్కడ ఇక్కడ జంటల సందడి మామూలుగా ఉండదు. అదే సమయంలో తమ కళ్ళు గప్పి తిరుగుతున్న పిల్లల కోసం పేరెంట్స్ కూడా నిఘా పెడతా ఉంటారండోయ్. సరిగ్గా వ్యాలంటైన్స్ వీక్ నడుస్తున్నటువంటి తరుణంలో ఓ మెట్రో స్టేషన్లో జరిగిన వింత సంఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. సాధారణంగా ఇలాంటి సమయాల్లో అమ్మా నాన్నలకు అడ్డంగా దొరికిపోతే సినిమా చూపించేస్తారు, వాళ్ళకి చుక్కలు చూపిస్తారు. ఇక్కడ మాత్రం చాలా రిలాక్స్గా క్లైమాక్స్ మొత్తం రివర్స్ సీన్ అయిపోయింది. ఏం జరిగిందంటే వ్యాలంటైన్ వీక్ అవడంతో ఒక జంట లోకాన్ని మర్చిపోయి మెట్రోలో కబుర్లు చెప్పుకుంటూ గడిపేస్తా ఉన్నారు. స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. ఊహించని విధంగా అక్కడికి ఆ అబ్బాయి పేరెంట్స్ వచ్చారండి. సడన్గా ఎంట్రీ ఇచ్చారు. తమ కళ్ళ ముందే కొడుకు ఇంకొక యువతితో ఉండటం చూసి ఏ పేరెంట్స్ అయినా ఏం చేస్తారు? ఖచ్చితంగా అక్కడ రచ్చ రచ్చ చూసి కాలర్ పట్టుకుని ఇంటికి ఇంటికి ఈడ్చుకెళ్తారు. రారా నీ సంగతి చెప్తాను, నిన్ను చదువుకోమని చెప్పి పంపిస్తే, లేకపోతే అసలు నువ్వు చేయాల్సిన పనేంటి, నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మ నీకు బుద్ధి ఉందా? సో ఈ విధంగా క్లాస్ మీద క్లాస్ పీకి అక్కడి నుంచి ఈడ్చుకుంటూ పోతారు. కానీ ఇక్కడ మీరు చూస్తున్న వీడియోలో తల్లిదండ్రులు మాత్రం చాలా భిన్నంగా రియాక్ట్ అయ్యారు. తమ కొడుకు మనసులోని ప్రేమను అర్థం చేసుకున్నారేమో తెలియదు కానీ వాళ్ళు ఏమాత్రం కోప్పడకుండా నేరుగా ఆ యువతి దగ్గరికి వెళ్ళారు. ఆమెతో కాసేపు మాట్లాడారు. తమ కొడుకు అంటే నిజంగానే ఇష్టమేనా అని అడిగారు. ఆమె నుంచి అవును అని సమాధానం రావటమే ఆలస్యం, ఆ తల్లి వెంటనే తన బ్యాగులో ఉన్న పండ్లు స్వీట్లు తీసి ఆ అమ్మాయి చేతిలో పెట్టేసింది. అంతటితో ఆకుండా అచ్చం ఎంగేజ్మెంట్ వేడుకలో చేసినట్లుగా ఆ యువతికి నుదుట బొట్టు పెట్టి కోడలుగా స్వీకరిస్తున్నట్టుగా ఆశీర్వాదాలు కూడా అందజేశారు. ఆ కొడుకేమో, అమ్మ ఏంటమ్మా ఏం చేస్తున్నావు అమ్మా ఇదేంటి అని చెప్పి అడుగుతానే ఉన్నాడు, షాక్ అవుతానే ఉన్నాడు. కానీ అందరి ముందు పరుగు పోతున్నట్టు వారించినా ఆ తల్లి మాత్రం ఎక్కడ ఆగల. నా ఈ క్షణమే నేను ఈ పిల్లని నా కోడల్ని చేసేసుకున్నా అని చెప్తూ అక్కడ ఆమె ఆ అమ్మాయి ఒళ్ళో పండ్లు అవి అన్నీ పెట్టేసి ఇక కోడలు అయిపోయిందని కూడా చెప్పేసింది అనమాట. అయితే యాక్చువల్గా ఆ తల్లి మాత్రం నువ్వు చేస్తున్న పనేంటి, పరువు అప్పుడు పోలేదు కానీ ఇప్పుడు పోతుందా అంటూ ఆ అబ్బాయికి ఆ కొడుక్కి కౌంటర్ ఇస్తానే ఉంది చాలాసేపు. అక్కడే ఉన్న ప్రయాణికులు ఈ వింత దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. మొత్తం వీడియో కూడా తీశారు కొంతమంది, అది దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. క్షణాల్లో వైరల్ కూడా అవుతుంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు. కులమతాలు ఆస్తులు చూడకుండా కొడుకు ఇష్టానికి గౌరవం ఇచ్చిన ఇలాంటి అత్తమామలు దొరకటం నిజంగా ఆ అమ్మాయి అదృష్టం కదా అని కొంతమంది కామెంట్లు పెడుతూ ఉన్నారు. వ్యాలంటైన్ వీక్ వేళ ఇదొక అద్భుతమైనటువంటి గిఫ్టు అని మరికొందరు కితాబిస్తూ ఉన్నారు. ఇంకొంతమంది ఏం పెడుతున్నారంటే మెసేజ్లు, వీళ్ళు అక్కడ కూర్చోవటం, అదే టైంకి వీళ్ళు రావటం, నిజంగా ఆమె తల్లి బ్యాగులో ఈ పండ్లు ఇవన్నీ ఈ సామాన్లన్నీ కూడా ఎట్లా ఉన్నాయి ఆమె దగ్గర అంటే ఇది కావాల్సుకుని ఏమన్నా వైరల్ కావటం కోసం మూకుమ్మడిగా చేసినటువంటి ప్లాన్, వైరల్ కావడం కోసం కొంతమంది వీడియోలు చేస్తూ ఉంటారు కదా, దాంట్లో భాగంగా ఏమన్నా చేశారా? సో ఇలాంటి కామెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ వ్యాలంటైన్స్ వీక్ నడుస్తున్నటువంటి టైంలో ఒక లవర్స్కి అబ్బాయి తల్లిదండ్రులే వాళ్ళ కంట పడగానే ఆ అమ్మాయిని కోడలుగా స్వీకరించడం అనేది ఒక మంచి మెసేజ్ ఇచ్చిందని కూడా చెప్తా ఉన్నారు. డెఫినెట్గా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.